Rentachintala M C P I U Gurajala division కార్యదర్శి ఎం నాగేశ్వరరావు తన కార్యాలయం నందు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన కార్మిక వర్గ అగ్రగామి దళం కమ్యూనిస్టు పార్టీ నిర్మాణకర్త అమరజీవి కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ మాజీ శాసనసభ్యులు శత జయంతి వేడుకలను విజయవాడ రాఘవయ్య పార్క్ వద్ద నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో palnadu ఏరియా ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు.
ఇరవై తొమ్మిది విజయవాడలో జరుగుతున్న ఆయన వంద సంవత్సరాల శత జయంతి వేడుకలు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క విజయవాడ కార్యక్రమం, ఈ యొక్క శిబిరానికి అఖిలపక్ష పార్టీ నాయకత్వం అందరూ కూడా వచ్చి ఆయన చేసిన పనులను, అదేవిధంగా ప్రజల సమస్యల మీద ప్రజా ఉద్యమాలను, అదేవిధంగా కమ్యూనిస్టు ఐక్యతను మొత్తాన్ని కూడా చర్చించుకునే విధంగా అన్ని పార్టీల నాయకత్వం వస్తుంది. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, అదేవిధంగా విద్యార్థులు, మేధావులు, రైతులు, రైతు కూలీలు, మహిళా సంఘాలు అందరూ కూడా రేపు జరగబోయే శిబిరాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. పనిచేస్తున్నాను. MCPIU వ్యవస్థాపక అధ్యక్షుడు మద్దికాయల ఓంకార్ గారు తెలంగాణ సాయుధ పోరాట యోధుడు. ఆయన తెలంగాణ సాయుధ పోరాటంలో రజాకారుల మీద పోరాడి తుపాకులు పట్టుకొని దళాన్ని మెయింటైన్ చేస్తూ, అదేవిధంగా రజాకారులకు వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టి చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ సాగు భూమిని రజాకారులు పంటని చేతికి రానియకుండా ధాన్యం అంతా దోచుకొని వెళ్ళిపోవాలని చూస్తున్న తరుణంలో ఆమెని ఆమెకు తోడు ఆమెని తోడు కలుపుకొని ఉద్యమం పెద్ద ఎత్తున లేపి ఆ యొక్క ఉద్యమం భాగస్వాములలో మద్దికాయల ఓంకార్ గారు పెద్ద నాయకుడిగా గుర్తింపు పొందాడు ప్రజల్లో. అదేవిధంగా కొద్ది కాలానికి నల్లగొండ జిల్లా నుండి వరంగల్ ఏరియాకి పార్టీ బాధ్యుడిగా అధిష్టానం పంపించినప్పుడు ఆ యొక్క వరంగల్ ఏరియాలో పేద ప్రజలను కూడగట్టి భూమి భుక్తి విముక్తి కోసం ప్రజలంతా ఒకటిగా నడవాలని చెప్పేసి పేద ప్రజల్ని ఐక్యం చేసి వాళ్ళ వైపున భూ పోరాటాలు చేస్తున్న తరుణంలో ఇదే విధంగా ఇబ్బందులు పెడుతున్నది ప్రభుత్వం, రజాకారులు. అలా కాకుండా మనం కూడా పార్లమెంటు పందాలో ఉంటే బాగుంటుందనే ఒక ఆలోచన చేసి మద్దికాయల ఓంకార్ గారు వరంగల్ వరంగల్ నుండి పరకాల నుండి పరకాల నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. వరుసవారీగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు ఆ యొక్క ప్రజలు, పరకాల నియోజకవర్గ ప్రజలు. అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా ప్రజల వైపు నుంచి ప్రాముఖ్యత ఇస్తూ ప్రజా ఉద్యమాలలోనే ప్రజల వైపున ఆయన వాయిస్ని అసెంబ్లీలో కూడా ప్రజా సమస్యల మీదనే ఆయన మాట్లాడటం జరుగుతుంది. ఆ యొక్క మద్దికాయల ఓంకార్ గారు అసెంబ్లీలో అడుగు పెడితే అసెంబ్లీ టైగర్ అనేవాళ్ళు. అదేవిధంగా ఆయన నోట్లో నుంచి ఏ మాట వచ్చినా కానీ పేద ప్రజలకు ఉపయోగపడే పని.